ఇస్తున్నా. మదనపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ చేసే బాధ్యత నాది. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ కానీ అభివృద్ధి చెందిన టౌన్ ఇది, అవునా కాదా? మీకు దోపిడీకి మదనపల్లి కావాలి, అభివృద్ధికి మాత్రం అవసరం లేదు. అది చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కడాన ఈ దుర్మార్గుడు పనిచేస్తే లీటర్ పాల్లో కూడా ఇరవై రూపాయలు కొట్టేశాడు. ఆరు వందల కోట్ల రూపాయలు తీసేసుకున్నాడు. ఇలాంటి ఆరు వందల మంది మా తమ్ముళ్ల పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చాడు. ఏది ఏమైనా నేను ఒకటే హామీ ఇస్తున్నా, దీనికి న్యాయం చేసే బాధ్యత తీసుకుంటాం, మైనారిటీ హక్కులు పరిరక్షిస్తాం, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును వెంటనే పూర్తి చేసే బాధ్యత తీసుకుని మళ్ళీ మీ అందరికీ నీటి ఎద్దడి లేకుండా ఇరవై నాలుగు గంటలు అవసరమైతే నీరిచ్చే విధానానికి శ్రీకారం చుడతాం. హంద్రీ నీవా పూర్తి చేస్తాం, దేవాలయ భూముల్ని సంరక్షిస్తాం, అభివృద్ధి ధ్యేయంగా మైనారిటీ వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడుతాం. మదనపల్లె స్కూలు కాలేజ్ నిర్మించి ఒక మంచి ఎడ్యుకేషన్ హబ్గా, ఎప్పుడో బెసెంట్ కాలేజ్ ఉంది, ఇది ఒక మంచి టౌన్, ఇది దీన్ని అభివృద్ధి చేయాలి. నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు వచ్చేట్టుగా చేస్తాం. మదనపల్లె టౌన్కి భూగర్భ డ్రైనేజ్ కావాలి, అది కూడా చేస్తాం. సిటిఎం రోడ్డు వద్ద మంజునాథ స్వామి గుడి వద్ద వరద నీరు పోటుకు హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలన్నా అది కూడా చేస్తాం. జగన్ ప్రభుత్వం వల్ల వైద్య ఆరోగ్య పరిస్థితులు బాగా క్షీణించిపోయినాయి, ఇవన్నీ చేస్తాం. పాడైన రోడ్లు కానీ డ్రైనేజ్ కాలువలు పూర్తి చేస్తాం. పట్టణాభివృద్ధికి పూర్తిగా సహకరించే బాధ్యత మాదని మీరు ఒకసారి విన్నవిస్తున్నా. ఈ సందర్భంలో ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన, ఆస్తులన్నీ కబ్జా చేస్తున్నారు. నేను ఒకటే మిమ్మల్ని కోరేది, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తిగా రక్షించే బాధ్యత తెలుగుదేశం పార్టీ, మిగిలిన పార్టీలు తీసుకుంటాం. చెందిన నలభై మూడు ఎకరాలకు టెండర్ పెట్టారు. అంటే ఎంత దుర్మార్గంగా వీళ్ళు ఆలోచిస్తున్నారంటే, ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రం. ఇంకో పక్క ఇక్కడ విద్యుత్ కార్మికులకు చెందిన ముప్పై కోట్ల విలువైన ఐదు ఎకరాల భూమిని కూడా వీళ్ళు కొట్టేయాలని ప్రయత్నం చేశారు. కమిషన్ ఇవ్వలేక జ్ఞాపకం ఉందా? చెక్కిళ్ళన్నీ కూడా చేతి పెట్టి సవాలు తీశావు, జ్ఞాపకం ఉందా? తమ్ముళ్ళు అయినాక ముఖ్యమంత్రికి ఏం చేశాడు? బాలుడే బాలుడు.
అవునా కాదా?
అక్కలకు, తమ్ముళ్లకు, ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మన మదనపల్లి.